నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మామూలుగా మనం జాతక చక్రం చూసినప్పుడు ఈ వ్యక్తి తొందరగా జీవితంలో పైకి వస్తాడు, సక్సెస్ఫుల్ పర్సన్గా ఎదుగుతాడు, కీర్తి ప్రతిష్టలు గడిస్తాడు, ఇతనుకున్న కోరికల్ని తొందరగా తీర్చుకోగల వ్యక్తి ఒక జాతకమే ఇది అని మనం ఎలా డిసైడ్ చేయాలి అనేది మనం కొన్ని అనుభవంలో చూసినవి, కొన్ని నాడీ సిద్ధాంతం ప్రకారం గమనించినవి. అంటే ఫస్ట్ నేను పరాశర సిద్ధాంతం చదివినప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్ మనం టెస్ట్ చేసిన తర్వాత నాడీ శాస్త్రం అనేది కొంచెం క్లుప్తంగా, అంటే డీటెయిల్డ్గా, సింపుల్గా మనకి ఈజీగా టెక్నిక్స్ అనమాట. అవి ఎలా ఉంటాయంటే వాళ్ళు ఇచ్చే టెక్నిక్స్, దాంట్లో ఒక టెక్నిక్ చాలా బాగా వర్కౌట్ అయింది, నేను గమనించాను. అంటే ఏంటంటే అది జూపిటర్ అండ్ సాటర్న్, అంటే గురువు శని గ్రహాలు, వీళ్ళిద్దరిని బేస్ చేసుకునే వాళ్ళు చెప్పారు. ఏ విధంగా అంటే ఎవరి జాతకంలో అయినా సరే మనకి గురువు శని కోణస్థితుల్లో ఉన్న వ్యక్తులు పుట్టినప్పుడు జన్మజాతకంలో గురువు శని కోణస్థితుల్లో ఉండాలి ఒకరికొకరు. కోణస్థితులు అంటే తెలుసు కదా. ఇప్పుడు గురువు నుంచి మనకి 5 ఇళ్ళు తర్వాత, అంటే గురువు ఫస్ట్ హౌస్ వేసుకున్నారనుకోండి, గురువు ఎక్కడున్నా సరే మీ జాతకంలో మీ లగ్నం ఏదైనా కావచ్చు, గురువు ఎక్కడైనా ఉండవచ్చు, కానీ గురువు నుంచి 1 2 3 4 5 ఐదో స్థానంలో కానీ లేదు 9వ స్థానంలో కానీ శని కానీ ఉన్నట్లయితే వీళ్ళు సక్సెస్ఫుల్ పీపుల్గా వాళ్ళు వర్ణించారు. అయితే ఇది ఎప్పుడు వస్తుంది సక్సెస్ అనేది లైఫ్లో, ఇంతవరకు లేదు, ఎలా ఇది అని అవన్నీ దశ అంతర్దశలను బట్టి చెప్పాల్సి ఉంటుంది. బట్ వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు చనిపోయే లోపల వీళ్ళ యొక్క కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. ఇది ఒక వాళ్ళ ఇచ్చిన గుడ్డి గుర్తు, హింట్ అనమాట అది. ఎందుకంటే మీకు దానికి లాజిక్ ఏంటి అని అడగచ్చు. శని కర్మకారకుడు, కాలపురుషుడి చక్రంలో 10th and 11th house కూడా కారకుడు కదా. సో ఈ గురువు వచ్చి లక్ కారకుడు, బ్లెస్సింగ్స్కి కారకుడు. సో ఈ యొక్క దైవకృప, బ్లెస్సింగ్స్ కావచ్చు, పూర్వజన్మలో చేసిన పుణ్యం కావచ్చు, మీకు ఈ జన్మలో కర్మల మీద లాభస్థానాధిపతి అయిన శని మీద పడినందువల్ల డెఫినెట్గా వీళ్ళకి కోరికలు తీరతాయి అని ఒక వాళ్ళు హింట్. ఇది నేను మామూలుగా నా అనాలిసిస్లో నేను అనుకున్నాను, బట్ అది నిజమే అంతే కదా. వేరే ఏదైనా ఒక సూత్రం ఉంది అని అంటే దాని యొక్క కారకత్వాలను బేస్ చేసుకునే చెప్తారు కాలపురుషుడి చక్రంలో. సో అందువల్ల ఏంటంటే ఈ సూత్రం ఇదొకటి. తర్వాత గురువు శని ఒకరికొకరు మూడో ఇంట్లో కానీ, అంటే ఇప్పుడు గురువు నుంచి మూడో ఇంట్లో శని ఉన్నా కానీ, లేదు 11వ ఇంట్లో శని ఉన్నా కానీ, లేదు గురువు నుంచి రెండో ఇంట్లో శని ఉన్నా కానీ 12వ ఇంట్లో శని ఉన్నా కానీ వీళ్ళు సక్సెస్ఫుల్ పీపులే. వీళ్ళ జీవితంలో అట్లీస్ట్ సక్సెస్ అయ్యాము అంటే గ్రేట్ గ్రాండ్ సక్సెస్ అని చెప్పడం కన్నా కొంత త్వరగానే జీవితంలో అంటే అబోవ్ 40s కొంతమంది భలే సెటిల్ అవుతారు, బిలో 40s అంటే 30 to 40s లోపలే సెటిల్ అవుతుంటారు. సో నేను చాలామంది చూస్తున్నాను 30 to 40sలో ఈ కోణస్థితిలో ఉన్న వాళ్ళు ఉద్యోగము అన్నీ, ఇల్లు పెళ్ళి అన్నీ అయిపోయినాయి. అంటే ఒక రకంగా మానవ జీవితంలో అన్నీ సక్సెస్ఫుల్గా జరగడానికి ఈ కాంబినేషన్ ఉపయోగపడుతుంది అనేది వాళ్ళ యొక్క అంచనా. ఈ గురువు నుంచి మూడో ఇల్లు 11వ ఇల్లు అని అంటే మాత్రం ఇది కూడా చూడదగింది. ఎందుకంటే నాడీ శాస్త్రంలో గురువుకి 3, 11 దృష్టిలు ఉన్నాయని కూడా వాళ్ళు నమ్ముతారు. అట్లాగే రాహుకేతువులకు కూడా. సో అది మనం మామూలు పరాశర సిద్ధాంతం ప్రకారం అయిని మనం జీర్ణించుకోలేము. ఎందుకంటే కొంతమంది అడుగుతుంటారులేండి, ఇవి 3, 11 దృష్టిలు ఏంది ఉండేది, కొత్తగా సృష్టించేది. మనం సృష్టించింది ఏం లేదు, మనకి తెలియదు అంతే, మనకి తెలియదు. పరాశర భృగునాడి సిద్ధాంతంలో నాడీ పద్ధతుల్లో ఖచ్చితంగా ఈ దృష్టిలు అయితే ఉన్నాయి. సో వాళ్ళు ఋషులే, వాళ్ళు తపస్సు చేసిన వాళ్ళే, వాళ్ళు కనిపెట్టిన వాళ్ళే. కాకపోతే కలియుగంలో పరాశర మతం బాగా వ్యాప్తి చెందుతుందని రాసున్నారు. కానీ ఇవి కూడా మనకి బాగా యాక్టివేట్ అయి ఉన్నాయి. అవి ఒక గుడ్డి గుర్తుగా మనం గమనించవచ్చు. ఎవరి జాతకమైనా తీసి చూడండి కావాలంటే. ఇంకోటి కూడా చెప్పున్నారు, ఇదే గురువు శని ఒకరికొకరు 6, 8 స్థానాల్లో ఉంటే, అంటే గురువు నుంచి 8వ ఇంట్లో శని ఉన్నా చూడండి, లేదు శని నుంచి 6వ ఇంట్లో గురువు ఉన్నా, ఈ కాంబినేషన్స్లో ఉండేవాళ్ళు జీవితంలో ఎదిగినప్పటికీ ఒక్కోసారి సడన్గా డౌన్ఫాల్ చూస్తారు. అందువల్ల ఎక్కువ కోరికలు పెట్టుకోకుండా ఒక డీసెంట్ లైఫ్ని జీవించడానికి అలవాటు పడండి అని చెప్పి వాళ్ళు హింట్ ఇచ్చున్నారు. ఈ హింట్ నేను ప్రాక్టికల్గా ఒక ఇద్దరు ముగ్గురు జాతకాలు చూశాను. మంచి సౌండ్ అయినప్పటికీ వాళ్ళు డౌన్ఫాల్ అయ్యారు. సడన్గా లాస్ అవ్వడం, అప్పులు పాలవ్వడం, తర్వాత మళ్ళా పైకి రావడం, మళ్ళా ఫ్రమ్ స్క్రాచ్ నుంచి స్టార్ట్ చేయడం. సో ఇవన్నీ చూశాను నేను. సో అందువల్ల నేను అది కూడా నమ్మాను, ఖచ్చితంగా అది కూడా ఆ కాంబినేషన్ కూడా వాళ్ళు చెప్పిన సూత్రం పనిచేస్తుంది. ఇదే సూత్రం గోచారంలో కూడా పనిచేస్తుంది. ఒక వ్యక్తి డౌన్ఫాల్ అవ్వడానికి ఖచ్చితంగా అంటే ఈ టైంలో వీళ్ళు ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా ఉండాలి, డౌన్ఫాల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, ఏదో లాస్ జరిగే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేదానికి మాత్రం మనకి గోచార గురువు మీ జన్మ గురువు నుంచి 6వ ఇంట్లో కానీ 8వ ఇంట్లో కానీ ఉన్నా, లేదు శని నుంచి మీ జన్మ శని నుంచి 6వ ఇంట్లో కానీ 8వ ఇంట్లో కానీ శనిదేవుడు ఉన్నా, అట్ ఏ టైం అంటే గురువు నుంచి 6వ ఇంట్లో కానీ 8వ ఇంట్లో కానీ గురువు గోచారంలో ఉండాలి. మీ శని నుంచి అట్ ఏ టైం అంటే అదే సంవత్సరం ఆరో ఇంట్లో కానీ 8వ ఇంట్లో కానీ శని ఉండాలి.
అలా ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా చాలా డేంజరస్ సిచ్యువేషన్ రైజ్ అవుతుంది. సో ఆ టైంలో మనం ఏం ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడదు, తర్వాత చాలా ఇబ్బందులు పడతాము. అందువల్ల అది కూడా చాలా తెలుసుకోదగ్గ మంచి పాయింట్. ఇకపోతే ఎర్లీ ఇన్కమ్ లైఫ్లో బాగా ఎదుగుతున్నాడు, ఖచ్చితంగా ఎదుగుతాడు అంటే వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, దశమంలో ఉన్న రవి వల్ల ఎర్లీ ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది, చిన్న వయసు నుంచే వాళ్ళు సంపాదించడం స్టార్ట్ చేస్తారు అని చెప్తున్నారు. ఇది ఒక వ్యక్తికి, ఇది నేను ఇంకో రకంగా కూడా అర్థం చేసుకున్నాను. సరే, దశమంలో ఉన్న గురు రవి ఎర్లీ ఇన్కమ్ ఇస్తాడు అని అంటే, ఒకటి ఫాదర్ చేసే బిజినెస్ వల్ల బిజినెస్ని కంటిన్యూ చేయొచ్చు, చిన్నప్పుడే టేక్ ఓవర్ చేసుకోవచ్చు. లేదు ఇతను స్వయం కృషితో ఎదిగాడా లేదా అనేది అది ఇంక ఈయన రెండో ఇంటి అధిపతి అంటే మూడో ఇంటి అధిపతి అయ్యాడు. మూడో ఇల్లు అంటే స్వప్రయత్నం కదా, మూడో ఇంటి అధిపతి పదో ఇంట్లో పడ్డాడు అనుకోండి, వాళ్ళు స్వప్రయత్నంతో కూడా తొందరగా సంపాదిస్తారు. సో ఇట్లా తర్వాత అంటే ఆధిపత్యం అది పక్కన పెడితే కారకత్వాల విషయంలో వాళ్ళు దశమాన్ని ఇచ్చున్నారు, దశమంలో రవి. ఇప్పుడు ఒక వ్యక్తి జాతకంలో రెండో ఇంట్లో రవి ఉన్నాడు అనుకోండి, ఇది ఏ భావం నుంచి దశమం అవుతుంది? పంచమం నుంచి రెండో ఇల్లు దశమం అవుతుంది. అంటే మీ పిల్లలు తొందరగా ఇన్కమ్ జనరేట్ చేస్తారు లైఫ్లో, రెండో ఇంట్లో రవి ఉన్న వాళ్ళకి. సో అది కూడా గమనించా, వాళ్ళు కూడా మంచి పొజిషన్, అంటే వాళ్ళు కూడా ఎర్లీ లైఫ్లో ఇన్కమ్ స్టార్ట్ చేస్తారు. చూడండి, రవి ఏ భావానికి దశమంలో ఉంటాడో ఆ భావకారకత్వాల వాళ్ళు, అంటే మేనమామ అయితే ఆరో ఇల్లు అవుతుంది, ఆరో ఇంటి నుంచి పదో ఇల్లు అంటే ఏంది చూసుకోవాలి మనం, మూడో ఇల్లు. మూడో ఇంట్లో రవి ఉన్న వాళ్ళకి మేనమామ తొందరగా జీవితంలో ఖచ్చితంగా సంపాదించే అవకాశాలు ఉండనే ఉంటాయి. అంటే నేను ఇవన్నీ కొంచెం అంటే అనాలిసిస్ ఇట్లే ఎందుకు చూడాలి, ఈ వైపుగా ఎందుకు చూడకూడదు అనే ఒక కోణంలో ఆలోచించినప్పుడు ఇవన్నీ ఒక్కొక్కటి తటస్థపడతా వచ్చాయన్నమాట. సో ఏదైనా కూడా మనం జ్యోతిష్ సూత్రాలు చూసేటప్పుడు ఒక యాంగిల్లోనే ఆలోచించకూడదు, అదే సూత్రం మనం గుర్తుపెట్టుకోకూడదు, దాన్ని పలు యాంగిల్లో వాడాలన్నమాట. ఇప్పుడు రాహు రెండో ఇంట్లో ఉన్నాడు, ఇదే పంచమం నుంచి రాహు దశమంలో ఉన్నట్టు అవుతుందిగా, అంటే మీ పిల్లలు ఖచ్చితంగా ఫారిన్కి వెళ్ళే అవకాశాలు ఉండనే ఉంటాయి, ఏదో ఒక రూపంలో జన్మస్థానం నుంచి దూరం వెళ్ళి సంపాదిస్తారు, అలాగనమాట. సో ఈ వీడియోలో మనం అంటే బేసిక్గా నేను ఒక్కొక్క టెక్నిక్ నాడీ జ్యోతిషంలో ఉన్న టెక్నిక్స్ని మనం ఎలా డీకోడ్ చేయాలి, ఎలా అన్వయించుకోవాలి జీవితంలో చూసేటప్పుడు జాతకాలు అనేదాన్ని వివరిస్తూ వస్తున్నా. ఇంకా మనకి వాళ్ళు చెప్పిన విషయాల్లో ఈ మెయిన్ ఈ సూత్రం వరకు ఈ వీడియోలో వివరించడం జరిగింది. గురువు నుంచి శని 3, 11 స్థానాల్లో ఉన్న, 2, 12 స్థానాల్లో ఉన్న, లేదు గురువు నుంచి కోణస్థితిలో శనిదేవుడు ఉన్నా, ఏదర్ it is, ఏవిటి నుంచి అయినా, శని నుంచి అయినా గురువు కోణస్థితిలో ఉన్నా ఏదైనా ఒకటే కదా. సో వీళ్ళు జీవితంలో సక్సెస్ఫుల్ పీపుల్ అవుతారు, వీళ్ళకున్న కోరికలు అట్లీస్ట్ డీసెంట్గా తీర్చుకోగలుగుతారు.
అంటే మరీ ఇబ్బందులు పడిపోయి ఏదో కింద మీద పడిపోయి అని కాకుండా ఒక రకంగా డీసెంట్గానే వీళ్ళు లైఫ్ని లీడ్ చేస్తారు అనేది క్లియర్ అనమాట. అంత తొందరగానే వాళ్ళ కోరికలు తీరుతాయి, మరీ ఇబ్బంది పడకుండా అని వాళ్ళు చెప్పడం. ఇది నేను గమనించాను. మీరు ప్రాక్టికల్గా చూస్తారు. ఊరిని ఒకటి రెండు జాతకాలు చూడడం కాదు, చాలా నెంబర్ ఆఫ్ హోరోస్కోప్స్ కొంచెం చూసిన తర్వాత మీకు ఒక ఐడియా వస్తుంది. ఓకేనండి, నమస్కారం. మీ రాజేష్.